పోలీసుల కోసం గంజాయి తాగేటోళ్ళందరినీ పట్టిస్తున్నాను కక్ష కట్టి నరికి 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 చంపిర్రయ్యా.
వేములవాడ పట్టణంలో ఆదివారం సాయంత్రం పరశురామ్ అనే వ్యక్తిని అతి కిరాతకంగా, అతి దారుణంగా, అతి క్రూరంగా గొడ్డలితో, కత్తులతో చంపేశారు. అయితే వాళ్ళ భార్య, వాళ్ళిద్దరి పిల్లలు ఉన్నారు, శ్రీనివాస్, రిష్మిత, వీళ్ళిద్దరి పిల్లలు కూడా ఉన్నారు. వీళ్ళు ఆయన చనిపోయిన వార్త తెలిసిన వెంటనే కన్నీరు మున్నీరుగా విలపిస్తున్నారు. మా డాడీ ఎక్కడ అంటూ వాళ్ళు మాత్రం నైట్ కూడా నిద్రపోని పరిస్థితి నెలకొంది. అయితే అసలు ఏం జరిగింది, అతను ఎందుకు చంపాల్సి వస్తుందనే విషయం వారి భార్య ఉన్నారు, వారిని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం.
అయ్యా ఓయ్యా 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 బైరెడ్డి కానీ తలపడి వాళ్ళగా మరి మా ఇంట్లోనే తిన్నాడు, మా ఇంట్లోనే ఉన్నాడయ్యా అని తల్లి కూడా ఆయనకి అన్నం పెట్టకపోతాడు, అన్ని లొల్లులు పెట్టుకుంటాడంటే నా మోడు తమ్ముడు అని చీర తీసిండు అయ్యా, అన్నాన్ని పిలిచిండని నా ఇంటికన్నా తిని నా ఇంటికన్నా ఉండి నాకే అన్యాయం చేసిండు అయ్యా.
చెప్పండి అమ్మ, అసలు ఎందుకు చంపాల్సి వస్తే, ఏం జరిగింది?
ఏం కక్షలు లేవయ్యా, వాళ్ళ మీద గంజాయి కేసులు ఉంటే బయటకు తోలుకొచ్చిండు అయ్యా, నువ్వే పట్టించినవని ఎవడో చెప్పిండట అయ్యా. మా ఆయన పోలీసులతోటి కొంచెం స్నేహితం చేస్తాడయ్యా, ఈయననే పట్టించిండని కక్ష పెట్టుకొని నరికి నరికి చంపిర్రయ్యా. ఇదేనా అయ్యా పోలీసులకు సపోర్ట్ నిలబడ్డాడని చంపిర్రయ్యా. ఇలా నా కుటుంబం మొత్తం పోలీస్ స్టేషన్ కాడ ఉన్నా కానీ మాకు పోలీసులు ఏం న్యాయం చేస్తుర్రయ్యా. సీసేసీఏలు సార్లు అని తిరిగిండు అయ్యా నా మొగుడు. ఒక్కసారి రాపోయి అన్నా, నా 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 కొడుకును నా బిడ్డను చూసిపోను కూడా ఏ సార్లు అత్తలేరు అన్నా. మొత్తం సార్ల చుట్ట తిరుగుతాడు అన్న, సార్లే సోపతి అంటాడు అన్న. పోలీసుల కోసం గంజాయి తాగేటోళ్ళందరినీ పట్టిస్తున్నాను కక్ష కట్టి నరికి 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 చంపిర్రయ్యా. ఇప్పుడు ఏందయ్యా నా గత ఏందయ్యా, నా పిల్లల సంగతి ఏందయ్యా?
అంటే ఇప్పుడు శ్రీనివాస్ బైరెడ్డి, అదేవిధంగా ఈ పరశురామ్ అనే వ్యక్తి ఎన్ని సంవత్సరాల నుంచి స్నేహం చేశారు, ఇప్పుడు ఎందుకు చంపాల్సిన కారణం ఏముంది?
అల్లు చిన్నప్పటి నుంచి తెలుసు ఆ పిల్లగాడు మంచిగా ఉండే మాతోటి. వాళ్ళు లంగతనం దొంగతనం ఏ పనులు చేసినా కానీ అయ్యో పాపం తండ్రి లేని పిల్లగాడు అని బయటకు తీసుకొచ్చిండు. ఎవడో చెప్పిన మాటలు పట్టుకొని గత 3-4 నెలల క్రితం ఆయన మీద ఒక కేసు అయింది, గంజాయి కేసు అయింది, దాని మీద మర్డర్ కేసులు కూడా ఉన్నాయి. ఏడ్చిండట జైల్లో కూర్చొని నన్ను ఎవరు బయటకు తీసుకొత్తలేరంటే తండ్రి లేని పిల్లగాడు అని బయటకు తీసుకొచ్చిండు అయ్యా. తీసుకొచ్చినాక గత నెల రోజుల నుంచి అప్పుడప్పుడు ఎప్పుడన్నా బయట కలుస్తాడు అన్న నమస్తే పెడతాడు కానీ కక్ష కట్టిండని మాకు తెలియదు. ఎవడో ఆడెవడో చెప్పిండట, నిన్ను తీసుకొచ్చినోడే నీ పేరు చెప్పి పట్టించిండు రా అయ్యా అని చెప్తే మా మీద కక్ష కట్టి ఈ బుచ్చిసాయి అనేటోడు, అఖిల్ గాడు అనేటోడు, వీళ్ళందరూ మర్డర్ చేసేటోళ్ళు, వీళ్ళందరూ లంగలే, వీళ్ళందరూ కలిసి కావాలనే తాగి మత్తు తాగి నా మొగన్ని నరికి చంపిర్రయ్యా. గంతే నా మొగుడు ఐదుగురు ఉందని తెలిసిందయ్యా నాకు.
ఈ హత్యలో ఎంతమంది ప్రమేయం ఉంది?
కాకపోతే రాజేష్ అనేటోడు ఉన్నాడని కూడా తెలిసిందయ్యా నాకు. ఇంకోని పేరు నాకు వస్తలేదు, నేను వాళ్ళని చూడలేను. కానీ ఐదుగురు కలిసి వేసిర్రట ఇది ప్లాను. ముగ్గురు అయితే చంపినామని ఒప్పుకున్నారు కానీ ఐదుగురు ఉన్నారా ఇంకెక్కువ ఉన్నారా నాకు అర్థమవుతలేదు అయ్యా. ఇంకేదో పెద్ద ఎత్తున ఉందని నాకు అనుమానం అనిపిస్తుంది అయ్యా. నా భర్త మంచోడు అయ్యా, వెమ్లాడు ఎవరు అడిగినా చెప్తారు అయ్యా. నా భర్త అయిన పని అయితే చేసుకున్న పిల్లలు ఆదుకున్నాడు అయ్యా. మా కష్టం ఏందయ్యా, మాకేం లేదయ్యా. అయ్యల్లా ఓ అయ్యా నాయ్యా నాకేం న్యాయం చేస్తారు ఓయ్యా.
ఓ పై ఆఫీసర్లు మాకు న్యాయం చెయ్యర్రి, లేకపోతే మా ముగ్గురికి ఇంత ఏదైనా పోయిర్రి.
ఫైనల్గా మీరు ఏం డిమాండ్ కావాలని మీరు కోరుకుంటున్నారు ప్రభు?
నాకు న్యాయం జరగాలి, నాకు న్యాయం జరగాలి. నా పిల్లలకు ఆధీనం ఏం లేదు. నాకు ఉన్న ఇల్లు మీద కూడా 20 లక్షలు అప్పు ఉంది, శ్రీరామ్ ఫైనాన్స్లు ఉంది, బయట ఉన్నది. నేను ఎట్లా కట్టాలి, ఎట్లా పెంచాలి ఇళ్ళను? ఇక మీరే న్యాయం చెప్పుర్రయ్యా. ఏం చేస్తే న్యాయం అవుతుంది అనుకుంటారు, అదే చెయ్యర్రయ్యా. నాకేం మాటలు వత్తలేవు అయ్యా, నా గుండె వలిగిపోయే బాధ ఉంది అయ్యా, నాకేం మాట్లాడత్తది, నేను ఆడదాన్ని. వాళ్ళు చంపిర్రవ్వా.
బైరెడ్డి.
మైరెడ్డి మాకు డాడీ కావాలి, తీసుకురమ్మా నన్ను.
అసలు ఏమైంది?
చంపేసిళ్ళు.
బైరెడ్డి ఫోన్ చేసి రెచ్చగొట్టిండు, కక్ష పెట్టి రమ్మన్నాడు.
రమ్మని
పోయిండు. పోయే వరకు వాళ్ళు కత్తులు బిత్తులు అన్నీ దాచిపెట్టి బంగ్లా మీదకి తీసుకుపోయి మన కత్తులు తీసుకొని నరికి చంపారు. వాళ్ళు రాజేష్ అనేటాయన, బైరెడ్డి, అఖిల్, బుచ్చాయి అనేటాయన వాళ్ళకి ఉరి శిక్ష వేయాలని నేను కోరుకుంటున్నాను.
మాకు న్యాయం కావాలి.
మాకు న్యాయం కావాలి.
సో చూసారు కదా, మొత్తానికైతే అంటే ఒక కేసు విషయంలో మాత్రం పరశురామ్ అనే వ్యక్తి బైరెడ్డిని పట్టించాడనే అనుమానంతో మాత్రమే ఈ పరశురామ్ మీద బైరెడ్డి అతని స్నేహితులు మాత్రం కక్ష పన్ని అతన్ని చంపాలని ప్లాన్ వేశారు. మా ఖచ్చితంగా మా ఇద్దరి పిల్లల్ని చూసి మేము ఎట్లా చదువుకోవాలి, మా భర్త లేని జీవితాన్ని ఎట్లా గడపాలని కూడా ఆమె మొత్తం కంటతడి పెడుతున్న పరిస్థితి నెలకొంది. వీడియో జర్నలిస్టు శేఖర్తో శ్రీనివాస్, my3 channel, వేములవాడ నుండి.
పోలీసుల కోసం గంజాయి తాగేటోళ్ళందరినీ పట్టిస్తున్నాను కక్ష కట్టి నరికి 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 చంపిర్రయ్యా.